నిర్మల్ జిల్లా శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క దర్శించుకున్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం జీవోలు మాత్రమే ఇచ్చి ఆదాయాన్ని సమకూర్చకపోవడంతో దేవాలయం వెనుకబాటుకు గురైందని ప్రస్తుత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సంప్రదించి బాసర దేవాలయ అభివృద్ధికి పూర్తిగా కృషి చేస్తామని తెలియజేశారు. బాసరలో ఉన్న ట్రిపుల్ ఐటీలో అనేక సమస్యలు ఉన్నాయని వాటన్నింటినీ కూడా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ప్రతి నెల సమీక్షలు నిర్వహిస్తూ అన్ని రకాల చర్యలు తీసుకుంటూ అభివృద్ధికి తోడ్పడతామని తెలియజేశారు. బాసర మండల టీఆర్ఎస్ నాయకులు మంత్రి సీతక్క సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో పెద్ద సంఖ్యలో చేరారు.
ఆదిలాబాద్ జిల్లాలోని మరి ఖానాపూర్, నిర్మల్, ముధోల్ నియోజకవర్గాల్లో పర్యటించడం జరిగింది. పెద్ద ఎత్తున నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశాలు ఇతర పార్టీ నుంచి కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ముధోల్లో మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి గారు జాయిన్ అవ్వడం జరిగింది. వారి ఆధ్వర్యంలో వేలాది మంది కార్యకర్తలు కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి రావడం జరిగింది. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని మరి రాహుల్ గాంధీ గారిని మరి ప్రధానమంత్రి చేయడం కోసం రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారికి ఇవ్వండి. రాహుల్ గాంధీ గారు సామాన్యుల నాయకుడు, సామాన్యులకు అందుబాటులో ఉండి సమస్యలు తెలుసుకొని ప్రతి వాళ్ళని దగ్గర తీసుకునేటువంటి నాయకుడు, కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా భారత్ జోడో న్యాయయాత్ర ఇవన్నిటి ద్వారా కూడా ఇంకా ప్రజలకు చేరువైండు. ఈరోజు మేము ఇక్కడ బాసరకు కూడా రావడం జరిగింది. బాసరలో మరి రావాల్సినటువంటి నిధులు రాకపోవడంతో డెవలప్మెంట్ కూడా జరగలేదు. జ్ఞాన సరస్వతి, విజ్ఞాన సరస్వతి, మరి విద్యా తల్లి అయినటువంటి సరస్వతి టెంపుల్కు రావాల్సిన నిధులు రాలేదు. అదే కాకుండా బాసర ట్రిపుల్ ఐటీలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. చాలా మంది కూడా స్టూడెంట్స్ చనిపోయినటువంటి కూడా ఉన్నాయి. వీటన్నింటి మీద ఈ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా తప్పకుండా ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ఎలక్షన్లు అయిపోగానే కోడ్ ఉంది కాబట్టి అవి తిరగలేకపోతున్నాము. ఖచ్చితంగా ఈ సమస్యలు పరిష్కరించి అద్భుతంగా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే ట్రిపుల్ ఐటీని ఏర్పాటు చేసిరో మరి అత్యున్నతమైనటువంటి విద్యను అందించి మెరుగైనటువంటి సదుపాయాలు బాసర విద్యార్థులకు అందిస్తామని తెలియజేస్తాం.